Hi friends, welcome back to VijayMj Dance Studio channel. Friends, ఈరోజు మా చిల్డ్రన్స్ తోని మ్యాడ్ మూవీలోని కళ్ళజోడు సాంగ్ కి సాంగ్ కొరియోగ్రఫీ చేస్తున్నా. ఆ సాంగ్ మీద మా పిల్లల స్టెప్స్ ప్రాక్టీస్ చేపిస్తున్నా. మీరు కూడా చూసి నేర్చుకోండి. సాంగ్ స్టెప్స్ బాగుంటాయి, సాంగ్ కూడా బాగుంటుంది. ఓకే చిల్డ్రన్స్, చేద్దామా స్టెప్స్? నోరు లేదా? చేద్దామా? రాలే. ఓకే చిల్డ్రన్స్, చేద్దామా? Okay, ready. Childrens, first movement, legs open. Ready? Ready, start. Hand movement. Ready, start. One, two, three, four, five, six, seven, eight. Okay, ఇది ఫస్ట్ మూమెంట్. ఎయిట్ టైమ్స్ ఉంటుంది స్టార్టింగ్ మ్యూజిక్. రెడీ, మళ్ళీ ఒకసారి one more. Ready, start. One, two, three, four, five, six, seven, eight. Okay, good. Next movement. Ready, కళ్ళజోడు. Ready, five, start. One, two, three, four. Ready, ఇప్పుడు వన్కి ఫోర్ మూమెంట్స్ ఫాస్ట్గా. Ready, start. One, one, two, three, four. Good. One more. Start. One, continue four times. Two, ఇక్కడ కళ్ళ దగ్గర పెట్టాలి. Three, four. Very good. Ready, next third movement. Ready, start. One, two. ఇది ఎక్కడ? పాప చూడు అక్కడ. రెడీ, ఒకసారి two times. Ready, start. One, two, one, two. Okay, ready నాన్న, ఎయిట్ టైమ్స్ చేయండి. Ready, five, start. One, two, three, four, five, six. కొంచెం బాడీలా ఈ షోల్డర్స్లా ఇట్లా క్లోజ్ కావాలి, ఇలా రావాలి, ఇలా మూమెంట్ రావాలి. చిల్డ్రన్స్, ఇగో హ్యాండ్ మూమెంట్ ఇలా, ఇగో చెస్ట్ లో కొంచెం ఇట్లా ఇది ఇట్లా క్లోజ్ కావాలన్నట్టు. రెడీ, ఇగో ఇలా ఉండు. Ready, five, six, seven, eight, start. One, ఇగో వన్, టూ. లెగ్ ఇంకా పైకి లేవాలి, లెగ్ ఇలా, ఇగో ఇలా మొత్తం క్లోజ్ కావాలి, ఇగో బాడీ బెండ్ కావాలి, మళ్ళీ ఓపెన్. వన్, టూ, ఇలా. రెడీ, వన్ కి టూ టైమ్స్ చేయండి. Ready, five, start. One. Next ఇప్పుడు ఇటు two, continue. One, two, one, two, one. Very good. Two, one, two, one, two. Grace మంచిగా. Very good. Pass. Friends, ఇప్పుడు లిరిక్ ఏంటంటే ఎర్ర రోజ ఎర్ర రోజా పువ్వు చేతికి ఇచ్చి చూడు. అక్కడ అక్కడ మూమెంట్. రెడీ, ఫైవ్, రెడీ, ముందుకు రావాలి. Ready, start. One, one, two, three, four, two.
One more, move back. Ready, start. One, one, two, three, four, two. Good, very good. One more. Ready, start. One, one, two, three, four, two and one, two. Very good. కొంచెం సైడ్కి అనాలి, ఇది ఇటు సైడ్ ఇటు సైడ్ అనాలి. మళ్ళీ ఒకసారి, ఆ, అది అలా. రెడీ, మళ్ళీ ఒకసారి. Move back, move back. Ready, five, ready, start. One, one, two, three, four, two, one, two. అది ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అక్కడ ఆ లిరిక్ దగ్గర ఈ మూమెంట్ అన్నాడు. Okay, ready childrens, next moment. అందరి ముందు I love you చెప్పి చూడు. Okay, ready, movement ready, start. One, one, two, three. ఇది వన్కి త్రీ మూమెంట్స్ స్పీడ్గా చేయాలి. Ready, start. One, one, two, three, three. మళ్ళీ ఒకసారి hands down. Ready, five, start. One, one, two, three. Childrens, ఇప్పుడు ఈ లిరిక్ ఏంటంటే అందరి ముందు I love you చెప్పి చూడు, అక్కడ లిరిక్. ఓకే, అక్కడ మూమెంట్. రెడీ, కమాన్ నాన్న. Ready, first start. One, one, two, three. ఫాస్ట్గా అనాలి. One more. Ready, start. One. Next movement, two, three. Very good. Next four. Music బీట్లా open, legs open కావాలి. ఆ. మళ్ళీ నాన్న. Ready, five, start. One, two, three, four. Very good. Ready childrens, ఇప్పుడు మనం చేసిన మూమెంట్స్ అన్నీ వన్ బై వన్ ఫస్ట్ నుంచి ఇప్పుడు చేసిన లాస్ట్ వరకు మూమెంట్స్ అన్నీ చేద్దాం. వన్ నుంచి నైన్ కౌంట్ వరకు nine movements total. Ready childrens, start. One. మొత్తం ఎయిట్ అమ్మా, టోటల్ ఎయిట్. ఇవి ఎయిట్ మూమెంట్స్ మ్యూజిక్లో. రెడీ, మళ్ళీ ఒకసారి. రెడీ, రెడీ నాన్న. Start. One, one, two, three, four, five, six, seven, eight. Okay, next movement two. కళ్ళజోడు. మళ్ళీ ఒకసారి two. Next three. Next four. Next five, six, seven, eight, nine, Very good friends. చూసారు కదా ఇప్పుడు మా పిల్లలు చేసిన స్టెప్స్. చూడండి, మీ పిల్లలు కూడా నేర్పించండి, మీరు కూడా నేర్చుకోండి. చిన్న వాళ్ళు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు. దీంట్లో ఏజ్ లిమిట్ అనేది ఏది లేదు. డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు, చిన్న కాడ నుంచి పెద్ద వరకు. ఆ స్టెప్స్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ, మళ్ళీ నెక్స్ట్ ఈ సాంగ్ ఫుల్ సాంగ్ తో మీ ముందుకు వస్తాం, కవర్ సాంగ్ చేస్తాం, ఆ సాంగ్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, చిల్డ్రన్స్ అందరు బాగా చెప్పండి. రైట్.